Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్మాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, ఈ రకంగా నీట్గా డీటెయిల్స్ పంపించాలా. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తేనే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. సో అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అయితే పంపించండి, అప్లోడ్ చేస్తామండి. సో చాలా వీడియోస్ ఇలా పెండింగ్ పడిపోయి ఉన్నాయి, వీడియోస్ 2 నిమిషాలు పంపించకుండా ఇలాగనేటివి ఉన్నాయన్నమాట. సో క్లీన్గా పంపిస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తామండి. సో ఇక్కడ కనిపించే పొట్టెళ్ళు మొత్తం ఒక 70 పొట్టెలు ఉన్నాయనేసి చెప్పినారు. లైవ్ వెయిట్ 35 నుంచి 45 కేజీల మధ్యలో ఉంది ఒక పొట్టెలు అనేసి చెప్పినారు. Total 70 numbers, live weight 35 to 45 kgs each one live weight. Andhra Pradesh Tirupati జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల టౌన్ నుంచి ఉన్నాయనేసి చెప్పినారండి. రొంపిచర్ల టౌన్, రొంపిచర్ల మండలం నుంచి చిత్తూరు జిల్లా దగ్గర నుంచి మొత్తం 70 పొట్టేళ్ళు అనేటివి ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. 35 నుంచి 45 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంది. జత ధర వచ్చేసి 35,500గా బేరం అనేది చెప్పినారు. 40 కేజీలు ఉన్నాయి యావరేజ్గా ఈచ్ వన్. 33,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. Thank you.